బొటానికల్ గార్డెన్లో మనం ఆఫ్టర్ కోవిడే చూడాలి. ఇంకా ఆఫ్టర్ కోవిడ్ చూస్తే దాదాపు సందర్శకుల సంఖ్య మూడంతలు పెరిగింది. పిల్లలు సంఖ్య దాదాపు 4 రెట్లు పెరిగింది. దీనికి తోడుగా మనకి బ్యాటరీ ఆపరేటింగ్ వెహికల్స్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఎందుకంటే దాదాపు 100 ఎకరాల్లో నడవడం అనేది కొంచెం ఇబ్బందికరంగా కాబట్టి ఆ బ్యాటరీ వెహికల్ సర్వీస్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం వల్ల మొత్తం అంత ప్రదేశాన్ని తిరిగి రావడం జరుగుతుంది. మన వాకర్స్ అయితే రెగ్యులర్గా వాళ్ళు they feel pride. మేము ఇలాంటి ప్రదేశంలో, ప్రపంచం మీద ఉన్నటువంటి యునీక్ ప్రదేశంలో మేము డైలీ వాకర్స్గా పర్మిట్ తీసుకొని వాక్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళ ప్రైడ్, వాళ్ళ ఓనర్షిప్ అది కూడా చాలా ముచ్చటేస్తుంది. ఎందుకంటే they are very happy, more than happy. ఎందుకంటే రెగ్యులర్గా సంవత్సరాల తరబడి వచ్చే వాళ్ళు ఉన్నారు. మేము 3 ఏళ్ళ యాక్టర్స్, 4 ఏళ్ళ యాక్టర్స్, బట్ దశాబ్దాల పాటు ఇక్కడ చూస్తూ ఈ బొటానికల్ గార్డెన్ ప్రదేశం ఎలా అభివృద్ధి చెందింది, ఎలాంటి అవరోధాలు ఆటంకాలు ఫేస్ చేసింది, ఇంతకుముందు ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది అనేది వాళ్ళకు బాగా తెలుసు కాబట్టి వాళ్ళ కోఆపరేషన్ అద్భుతంగా ఉంది. దానికి తోడు they take lot of pride, more pride than us. ఈ పార్క్కి మనకి యావరేజ్గా డైలీ కనీసం 5,000 మంది వస్తారు. మార్నింగ్, ఈవినింగ్ ప్లస్ చిల్డ్రన్ అందరూ కలిపి డైలీ కనీసం 5,000 మంది విజిట్ చేస్తున్నారు. పబ్లిక్ వచ్చేసి 2,000 మంది ఈజీగా వస్తారు పర్ డే. సో పబ్లిక్ బేసిక్గా ఏంటంటే వాళ్ళు ఇక్కడ ఉండేటువంటి వృక్ష జాతులు, అసలు బొటానికల్ గార్డెన్ వచ్చే వాళ్ళే మొక్కల ప్రేమికులే ఉంటారు. బొటానికల్ గార్డెన్ ఎందుకు టికెట్ కొనుక్కొని లోపలికి వస్తారు? కాకపోతే ఇక్కడ ఏదో కొత్తగా చేశారు వృక్ష పరిచయ క్షేత్రం అని, ఇంకా రకరకాల మొక్కలు చూడొచ్చు కదా, పిల్లలకు నేర్పించవచ్చు, మళ్ళీ ఆహ్లాదకరమైన ప్రదేశం ఒకటి. దానికి తోడు మనం ఇదొకటి ఇంట్రడ్యూస్ చేసాము, ఎనిమల్ ఎవల్యూషన్, ఎనిమల్ కింగ్డమ్ అని ఒకటి ఇంట్రడ్యూస్ చేసాము. అక్కడికి వెళ్తే మనకు నేచురల్గా సెట్టింగ్లో బొమ్మలు అయినప్పటికీ కూడా అవి నేచురల్గా సెట్టింగ్లో ఉండడం వల్ల రియల్ లుక్ ఫీలింగ్ కలుగుతుంది. అది దానివల్ల కూడా వస్తున్నారు. ఇంకా మనం కొత్తగా ఇంట్రడ్యూస్ చేసిన మొక్కలు, స్పెషల్లీ చైల్డ్హుడ్ డ్రీమ్ ఏంటంటే మనం పుస్తకాల్లో చదువుకుంటాం కీటకాహార మొక్కలు అని. సో నెపెంతిస్ అనే మొక్కకి ఇట్లా థర్మస్ ఫ్లాస్క్ టైప్లో ఒక పిక్చర్ ప్లాంట్ ఉంటుంది. దాంట్లోకి ఇన్సెక్ట్ పోతే అది మూతపడుతుంది, థర్మస్ ఫ్లాస్క్ పడ్డట్టు కదా. సో దాన్ని పిక్చర్ ప్లాంట్ అంటారు. సో ఆ ప్లాంట్ చూడాలని చాలామందికి కోరిక ఉంటుంది. ఇప్పుడు వందలాది పిక్చర్స్ మనకి ఇప్పుడు గ్రీన్ హౌస్లో ఉన్నాయి.